M news కి స్వాగతం. పవన్ కళ్యాణ్ డైనమిక్ లీడర్ అని, ఆయనతో తనకు వ్యక్తిగతంగా ఎంతో స్నేహం ఉందని, పవన్ కళ్యాణ్ సారథ్యంలో పిఠాపురం నియోజకవర్గం రాష్ట్రంలోనే నెంబర్ వన్ నియోజకవర్గంగా అభివృద్ధి చెందనుందని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ కొనియాడారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పిఠాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా పిఠాపురం టీడీపీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే వర్మ నేతృత్వంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఘనంగా పవన్ పుట్టినరోజు వేడుక నిర్వహించారు. ముందుగా మాజీ ఎమ్మెల్యే వర్మ చేతుల మీదుగా పవన్ కళ్యాణ్ బర్త్డే కేకును కట్ చేశారు. అనంతరం నిరుపేదలకు మాజీ ఎమ్మెల్యే వర్మ చేతుల మీదుగా బట్టలను పంపిణీ చేశారు.
పవన్ కళ్యాణ్ గారి జన్మదినోత్సవం సందర్భంగా పిఠాపురం నియోజకవర్గం ప్రజల తరపున, తెలుగుదేశం పార్టీ కుటుంబ తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అమ్మవారు అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, ఇంకా ఉన్నత పదవులకు వెళ్ళాలని చెప్పి అమ్మవారిని కోరుకోవడం జరిగింది. అలాగే పిఠాపురం కుటుంబం అంతా కూడా ఆయన నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని కోరుకోవడం జరిగింది. ఏదైతే ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న పరిస్థితుల దృష్ట్యా మరి అంగు ఆర్భాటాలతో కార్యక్రమాలు అటు చంద్రబాబు నాయుడు గారు వద్దన్నారు, ఇటు పవన్ కళ్యాణ్ గారు వద్దన్నారు. అయినా మా అందరికీ అభిమానం ఉండడం వలన కార్యకర్తల సమక్షంలో మరి ఈ కార్యక్రమం జరిగింది. ఏది ఏమైనా ఆయనతో నా ప్రయాణం సుమారు తొంభై రోజులు, తొంభై నూట ఇరవై రోజులు మరి అంతే కలిసికట్టుగా ఈ నియోజకవర్గ అభివృద్ధి గురించి పవన్ కళ్యాణ్ గారు నేను ముందుకు కలిసి నడిచి ఈ నియోజకవర్గ అభివృద్ధిని మరి దే మన రాష్ట్రంలోనే ప్రప్రథమ స్థానంలో పెట్టే విధంగా పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఈరోజు జన్మదిన సందర్భంగా చంద్ర అదే చంద్రబాబు నాయుడు గారు నిన్న ముప్పై సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసి నిండిన సందర్భంగా మరి ఈరోజు పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా ఇద్దరు ఆదేశాలు వరదల్లో ఉన్న ఇబ్బందులు ఉన్న వారికి సహాయం చేయమని ఆదేశించారు. ఆ విధంగా మేము తెలుగుదేశం పార్టీ సైనికులకి అందరికి కూడా ఆదేశాలు ఇచ్చామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి నా నుంచి పవన్ కళ్యాణ్ గారికి ఆ భగవంతుడు నిండు నూరేళ్ళు మరిన్ని జన్మదిన జన్మదినాలు చేసుకోవాలని కోరుకుంటూ, ఆ భగవంతుడి ఆశీస్సులు ఆయనకు ఉండాలి, అమ్మవారి ఆశీస్సులు ఆయనకు ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.